శ్రీరామకృష్ణుల కథామృతం ప్రజలకు భగవంతుడి పాదాల చెంతకు చేర్చే సులభతరమైన మార్గమని ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ మురళీకృష్ణ తెలిపారు. ఏర్పేడు మండలం రాజులపాలెం గ్రామంలోని శ్రీరామకృష్ణ ఆశ్రమంలో నిర్వహించిన భగవాన్ శ్రీరామకృష్ణులు నూట తొంభైవ జయంతి వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వేదాలు, పురాణాల్లో నిక్షిప్తం చేసిన ఆధ్యాత్మిక అంశాలను సరళీకృతం చేసి ఆచరించిన శ్రీరామకృష్ణులు జీవిత చరిత్రను ఆయన తనదైన శైలిలో విశదీకరించారు. ప్రతి ఒక్కరూ తమ నిత్య జీవితంలో ఆచరించేందుకు శ్రీరామకృష్ణుల కథామృతం చదివి ఆచరిస్తే ఆధ్యాత్మిక చింతన, భగవంతుడి సాక్షాత్కారం పొందే భాగ్యం లభిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గోపి మాస్టర్, గ్రామస్తులు పాల్గొన్నారు.
భగవత్ నామాన్ని జపించగలవా, లేకపోతే ఒక్కొక్కసారైనా భగవత్ ఒక భగవత్ నామాన్ని నువ్వు చెప్పుకోగలవా రోజు మొత్తంలో అంటే అది కూడా నేను చెప్పలేను. అయితే నీకు ఒక మార్గం ఉంది, ఏంటంటే నీ ముక్తరునామా నాకు ఇవ్వు, అంటే పవర్ ఆఫ్ అటార్నీ అని అంటారు కదా, ఆ పవర్ ఆఫ్ అటార్నీ నాకు ఇవ్వు అంటే ఇదేదో సులభం అన్నట్టు అయితే మీరు తీసేసుకోండి స్వామి, మీ మీరు తీసేసుకోండి, నేను ఇంకా నేనేమి జపం చేయను, దేవుడి గురించి మాట్లాడను, ఆలోచించను, ఏమి చేయను, అంతా నా బాధ్యత అంతా మీరే తీసుకోండి అని చెప్పి ఇచ్చేస్తాడనమాట. ఇచ్చేసినప్పుడు తర్వాత ఏదో ఒకరోజు వా గిరీష్తో మాట్లాడుతున్నప్పుడు నేను పలానా చోటుకి రమ్మని ఎవరో పిలిస్తే నేను వస్తానని చెప్తాడనమాట. నేను వస్తాను, నువ్వు నేను వస్తాను అని అనకూడదు, భగవంతుడు సంకల్పిస్తే నేను వస్తాను, భగవంతుడు నన్ను చేయమని చెప్తే నేను వస్తాను, లేకపోతే భగవంతుడి యొక్క ఇచ్చ ప్రకారం నేను వస్తానని చెప్పాలి. ఇది ముక్తరునామా అంటే. ఇంకా ఆయన తర్వాత తర్వాత జీవితంలో చెప్తాడు, నాకు ఉదయం లేచి నుంచి సాయంత్రం దాకా ఇంకా రామకృష్ణుల వారే కనపడుతుండేవారు. ఏ ఎప్పుడైతే నేను అసలు భగవంతుని గురించి ఒక రోజు కూడా నేను ఒక నామజపం కూడా చేయలేను అన్నవాడిని ఉదయం నుంచి రామకృష్ణుల వారి యొక్క ఆలోచనతోటే ఉండేది నా మనసంతా నిండి. ఆ విధంగా నేను క్రమంగా నాలో మార్పు తీసుకొచ్చారు రామకృష్ణుల వారు అని.